ఈ మధ్య చంద్రబాబు నాయుడు గారు ప్రెస్ మీట్లో సూపర్ సిక్స్ సూపర్ హిట్ చేసేసాం, రాష్ట్రం మొత్తం అద్భుతంగా ఉంది, జిఎస్డిపి రేట్లు కూడా విపరీతంగా పెరిగిపోయినాయి, పర్ క్యాపిటల్ ఇన్కమ్ ఇప్పుడు బాగా పెరిగింది అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు చెబుతుండగా, నిజంగా రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు చెప్పినట్టు అందరూ సుఖ సంతోషాలతో ఉన్నారా? చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన హామీలన్నీ అమలు చేసేసారా అని చూస్తే చంద్రబాబు నాయుడు గారికి అన్నీ తెలిసినా కూడా అబద్ధాలు చెప్తున్నారు అనిపిస్తుంది. అది ఎంతలా అబద్ధాలు అంటే, చంద్రబాబు నాయుడు గారు రియాలిటీలో సూపర్ సిక్స్ సూపర్ హిట్ చేసామంటే దానికి చంద్రబాబు నాయుడు గారు ఆయన ఆయన మోసం చేసుకున్నట్టే. ప్రజలు తెలియని వాళ్ళు అంత పిచ్చోళ్ళు అయితే కాదు. Because తెలియని వాళ్ళు అని ప్రజలను ఎందుకు అంటున్నాను, తెలియని వాళ్ళు అంత కాదని ఎందుకు అంటున్నా అంటే, అన్ని పథకాలు మేనిఫెస్టోలో చెప్పినట్టు డీబీటీ ద్వారా అన్ని పథకాలు అమలు చేస్తేనే జగన్మోహన్ రెడ్డి గారిని వ్యతిరేకించి కూటమి ప్రభుత్వానికి మద్దతు ఇచ్చిన వాళ్ళు ఏమీ సరిగ్గా అమలు చేయకుండా నేను అన్నీ అమలు చేశాను, సూపర్ సిక్స్ సూపర్ హిట్ అంటే మరి నిజంగా చంద్రబాబు నాయుడు గారు చెప్పినట్టు అద్భుతంగా ఉందని జనాలు అనుకుంటున్నారా? అనుకుంటున్నారా? నిజంగా మాట్లాడితే పింఛన్లు ఎవరైతే ఉన్నారో కొత్తగా ఆశించే వాళ్ళు రెండేళ్ల నుంచి వాళ్ళ వయసు అయిపోతున్నా కానీ వాళ్ళు కొత్తగా పెన్షన్ అప్లికేషన్ తీసుకోవట్లేదని చెప్పి తెగ బాధపడిపోతూ ఉన్నారు. అది చంద్రబాబు నాయుడు గారికి తెలీదా? జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో జనవరికి జూన్కి సంవత్సరానికి రెండు సార్లు కొత్త అప్లికేషన్లు తీసుకొని శాచ్యురేషన్ పద్ధతిలో మొత్తానికి ఒకసారి ఇచ్చేసేవాళ్ళు పింఛన్లు. ఈరోజు ఆ పని ఈ ప్రభుత్వంలో ఉందా? మహిళలకి పెద్దపీట వేస్తూ మహిళలనే ఇంటి పెద్దను చేస్తూ ఎన్నో పథకాలు మహిళల పేరు మీద అమలు చేసి జగన్మోహన్ రెడ్డి గారు అంత బాగా చేస్తేనే మహిళలు జగన్మోహన్ రెడ్డి గారిని వ్యతిరేకించి మీకు కొంతమంది వేశారు. వాళ్ళకి కూడా మీరు న్యాయం చేయట్లే. ఇన్ఫ్యాక్ట్ మీకు చెప్పాలంటే కాపు నేస్తం అనే పథకాన్ని జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఉంటే మీరు ఆ పథకం తరపున ఏమీ లేదు, కాపులకి ఆ కాపు మహిళలకి మేము ఇది చేసామని చెప్పండి, ఏమీ లేదు. వాళ్ళు పవన్ కళ్యాణ్ గారు చెప్పిన మాటలు ప్రతిసారి వింటారని మీరు భావిస్తున్నారా? వాళ్ళకి తెలీదా వాళ్ళకి ఎంత లబ్ధి చేకూరిందని? రియాలిటీలో పవన్ కళ్యాణ్ గారు ఈసారి తెలుగుదేశం పార్టీ గుర్తుకు జన సైనికులు వేయండి అన్నా కూడా వేయరు. అది మీకు తెలియట్లా. పవన్ కళ్యాణ్ గారు ఆ పై పైన ఫోబియాలో ఉంటున్నారేమో కొంతమంది, ఏదో ఇప్పుడు జన సైనికులు తిరిగే వాళ్ళకి. రియాలిటీలో గ్రౌండ్ లెవెల్లో పచ్చి కాపులు చాలామంది ఈసారి తెలుగుదేశం పార్టీ గుర్తుకైతే మేము వేయం, మొన్న మాత్రం వేయాలని వేసాము అని చెప్పి మాట్లాడే వాళ్ళు ఉన్నారు. మరి చూడండి, అది కూడా నడుస్తుంది చర్చ ఇప్పుడు జనాల్లో. ప్రతిసారి పదిహేను ఏళ్ళు పదిహేను ఏళ్ళు పదిహేను ఏళ్ళు అంటే మాకేం చేశారనే ఆలోచన వాళ్ళకి రాదా?
పదిహేను వందలు ప్రతి మహిళకి ఇస్తా అన్నారు. ప్రతి మహిళకు పద్దెనిమిది ఏళ్ళు నిండాక. ఇంకా పద్దెనిమిది ఏళ్ళు నిండిన వాళ్ళు కనపడలేదా మీకు? పద్దెనిమిది నుంచి అరవై ఏళ్ళు ఎంతమంది మహిళలు ఉంటే అంతమందికి డబ్బులు పదిహేను వేలు. ఏది సూపర్ సిక్స్ సూపర్ హిట్? ఏది? జిఎస్టీబీ రేట్లు విపరీతంగా పెరిగిపోయినాయి, పర్ క్యాపిటల్ ఇన్కమ్ పెరిగిపోయింది అన్నారు. ఎంతమంది జాబులు ఇచ్చారు? ఎన్ని కుటుంబాలు బంగారు కుటుంబాలు అయినాయి? ఎన్ని కుటుంబాలు అయినాయి? ఎంతమంది నిరుద్యోగులు ఏదైతే పక్క రాష్ట్రాల్లో చెన్నైలోనో లేకపోతే హైదరాబాద్లోనో ముంబైలోనో బెంగళూరులో పనిచేసే వాళ్ళు మన రాష్ట్రంలోకి వచ్చి ఎంతమందికి మీరు జాబులు కల్పించారు? మూడు వేలు ఇవ్వలేదు కనీసం. మూడు మూడు వేల సరే దిగుడేరు. కనీసం వాళ్ళకి ఏదైతే అవకాశాలు కల్పించే అవకాశాలు నిర్ణయం కూడా తీసుకోవాలి. ఎంతసేపు పబ్లిసిటీ పబ్లిసిటీ పబ్లిసిటీ. నిజంగా పబ్లిసిటీ అంతకు మించి ఏమైనా సాధించారా? ఏమి సాధిలే. ఇరవై లక్షల జాబుల్లో నాలుగు లక్షల జాబులు అంట. ఏ ఈ సంవత్సరాల కాలంలో ఆరు లక్షల జాబులు ఏ ఎంతమందికి ఇచ్చారు? నిజంగా ఆరు లక్షల మందికి ఇచ్చారా? ఎంతమంది బెంగళూరు నుంచి, ఎంతమంది చెన్నై నుంచి, ఎంతమంది హైదరాబాద్ నుంచి వచ్చారు? ఏది? నేను ఇంకా ఈ పథకాలు గవర్నెన్స్ గురించే మాట్లాడుతున్నా, ప్రభుత్వ ఉద్యోగుల గురించి మాట్లాడట్లేదు. వాళ్ళైతే రగిలిపోతూ ఉన్నారు వాళ్ళ బకాయిల సంగతి, పిఆర్సీ కమిషన్ గురించి, ఐఆర్ గురించి, డిఎల్ సక్రమంగా ఇవ్వకపోవటం గురించి, ఒకటో తారీఖు జీతాల గురించి. ఓరి నాయన ప్రభుత్వ ఉద్యోగులు తలలు బాదుకుంటా ఉన్నారు. అది తెలియట్లా, అది ఇంకా దారుణంగా ఉంది. అది ఇంకా మీరేమో హెలికాప్టర్లో తిరుగుతూ ఆ డబ్బులు రిలీజ్ చేసుకుంటా జీవోలు, సిద్ధార్థ లూథ్రాకి డబ్బులు రిలీజ్ చేసుకుని జీవోలు, అమరావతిలో చెట్లు కొట్టేయడానికి జీవోలు ఈ ఇచ్చకుండా ముందు ఫైనాన్స్ క్లియరెన్స్ అంతా చేసుకుంటున్నారు. రియాలిటీలో వాళ్ళకి మాత్రం జరగాల్సింది జరగట్లా. స్టీల్ ప్లాంట్ ఉద్యోగులు నమ్మి అసలు తొంభై వేలు మెజార్టీ మీకు ఇచ్చింది, వాళ్ళకి సినిమా అంటే ఏందో చూపిస్తున్నారు మీరు. నేను నేను జనరల్గా మాట్లాడుతున్నా. వీళ్ళందరూ జగన్మోహన్ రెడ్డి గారికి అనుకూలంగా జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళకి న్యాయం చేస్తూ ముందుకెళ్ళాలని తాపత్రయం పడితే మీరు వాళ్ళకి లేనిపోని మాటలు చెప్పి అట్టయిపోయింది, ఎట్టయిపోయింది, అదయింది, ఇదయింది, నేనున్నాను నేనున్నాను నేనున్నానని చెప్పి వాళ్ళకి శాశ్వత పరిష్కారం జగన్మోహన్ రెడ్డి గారు చూపించే విధానంలో కూడా మీరు పూర్తి స్థాయిలో నే ఆయన చేయలేకపోయి నేను అంతకు మించి నా అనుభవం అన్నారు. మొత్తాన్ని ముంచేశారు, మొత్తాన్ని ముంచేశారు. ఇదిగో వీళ్ళకి నేను సక్రమంగా చేశానని చెప్పండి. పర్ క్యాపిటల్ ఇన్కమ్ పెరిగిందంటే చిన్న తోపుడు బండ్లోళ్ళు కూడా అగసాట్లు ఎందుకు పడతారు? ఎంతమంది మీరు ఉపాధి కల్పించారు? నిజంగా మీరు ఈ చెప్పే డేటాని విత్ సోర్స్ కూడా మీకు నిజంగా చూపించాలని లేదు. కాగు లెక్కలు ఇక్కడ ఎటు పోతాయో, సెంట్రల్ గవర్నమెంట్ లెక్కలు ఎటు పోతాయో, నిజంగా ఇంకా చంద్రబాబు నాయుడు గారి లెక్కలు అని పెట్టాలి దాని పేరు. ఈసారి మీరు చూపించే డేటాకి చంద్రబాబు నాయుడు గారి లెక్కలే అని, ఆ సోర్స్ విత్ చంద్రబాబు నాయుడు గారి లెక్కలే.
ఇంక మనకి కాగుతో పని లేదు, సెంట్రల్ గవర్నమెంట్ డేటాతో పని లేదు, లేకపోతే ఇంకే దాంతో పని లేదు, ఫైనాన్స్ మినిస్టర్ వాళ్ళు ఇచ్చే డేటా కాదు, ఇంకే దాంతో పని లేదు. ఏది ఇచ్చినా రాష్ట్ర ప్రభుత్వం డేటా, చంద్రబాబు నాయుడు గారి డేటా అనేది ఇంకా సోర్స్ అంటే చంద్రబాబు నాయుడు గారి డేటా. ఇంకా అలా పెట్టుకోవటమే. ఇంకా గొప్పగా ఆహా అని చెప్పే నిర్ణయం ఏదీ లేదు. అందరికీ న్యాయం చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారినే దించాలి అని తాపత్రయం పడ్డారు నాడు ప్రజలని మీరు అందరూ మాట్లాడుతూ ఉన్నారు. ఏమి చేయని మిమ్మల్ని ఎలా మళ్ళీ ఉంచుతారని మీరు భా మీరు భావిస్తున్నారు? మీరు ఈ పద్దెనిమిది నెలల కాలంలో జగన్ రాకూడదు, జగన్ రాకూడదు, జగన్ రాకూడదు, మేమే పదిహేను ఏళ్ళు, మేమే పదిహేను ఏళ్ళు. ఇంతకు మించి మీ నోటి నుంచి కొత్తగా ఏమన్నా వచ్చిందే? ఎవరికైనా న్యాయం చేయాలనే ఆలోచన వచ్చిందే? ఏమన్నంటే కేసులు విపరీతంగా, అది కూడా ఎంత విపరీతంగా అంటే ఇంకా పరిధి కూడా దాటి వెళ్ళిపోయి చరిత్రలు ఎప్పుడు లేని విధంగా కేసులు, కొట్లాట్లు, గొడవలు, దందాలు, పేకాట క్లబ్బులు, మీ ఎమ్మెల్యేలు అరాచకాలు, ఓరి నాయన ఒకటా రెండో రాష్ట్రం మొత్తం ఒక రకంగా లా అండ్ ఆర్డర్ కంట్రోల్ కూడా పోయింది. మహిళలు కూడా డౌన్లో డౌన్లు అవతారం ఎత్తుతున్నారు ఎప్పుడు లేని విధంగా. ఇంత ఘనమైన చరిత్ర మీ ప్రభుత్వాన్ని పెట్టుకొని అద్భుతం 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 అని చెప్పి జనాల్ని బోజర్ మాటలు తప్పితే ఏమన్నా ఉందా? సున్నా వడ్డీ అమలు కాక డ్వాక్రా మహిళలు డ్రాప్లు అయిపోతా, డ్వాక్రా రుణాలు తీసుకున్న వాళ్ళు డ్రాప్స్ డ్రాప్ అవుట్స్ ఎక్కువ అవుతున్నాయి, అది గమనించండి. విపరీతంగా డ్రాప్ అవుట్స్ అవుతున్నాయి. ఇలాంటివి చాలా ఉన్నాయి ఇష్యూస్ ఇంకా చెప్పాలనుకుంటే.